నమస్తే అండి. ఎంతో టేస్టీగా ఉండే పచ్చిరొయ్యల కర్రీ అయితే ఈరోజు చేసుకుందాం. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఫుల్ వీడియో అయితే చూద్దాం. దీనికోసం ఏం కావాలనేది ఇలా చేస్తే మాత్రం ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉండి చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా టేస్టీగా ఉండే కర్రీ పచ్చిరొయ్యలతో ఇలా చేసుకుందాం. 4 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు అయితే కోసి పెట్టాను. అలాగే పచ్చిరొయ్యలు కూడా అయితే క్లీన్ చేసి పెట్టాను. ఇవైతే కర్రీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని అయితే బాండీ పెట్టుకుందాం. బాండీ పెట్టుకుని అయితే ఆయిల్ అనేది వేసుకుందాం. ఇప్పుడు అయితే ఆయిల్ అయితే వేడైపోతుందండి. దీంట్లో అయితే ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. కొంచెం ఉల్లిపాయలు అయితే ఎక్కువగానే వేస్తున్నాను. అంటే ఇంక కాయగూరలు ఏమి యాడ్ చేయట్లేదు కదా, ఓన్లీ రొయ్యల కర్రీనే కదా, అందుకోసం అయితే గ్రేవీ కోసం అయితే ఉల్లిపాయలు ఎక్కువ వేస్తున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అనేది ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవి మొత్తం మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం పచ్చిరొయ్యలు తీసుకున్నాం కదా, అవి కూడా వేసేద్దాం. ఈ పచ్చిరొయ్యలు కూడా ఈ ఉల్లిపాయలు అయితే వేస్తానండి. ఈ ఉప్పు పసుపు వేసి అయితే క్లీన్ చేసి పెట్టాను రొయ్యలు, అవి కూడా వేసేసి వీటిని అయితే బాగా మగ్గించుకుందాం. రొయ్యల్ని, ఉల్లిపాయల్ని, పచ్చిమిరపకాయలని అయితే కొంచెం సాల్ట్ కూడా వేద్దాం. ఎందుకంటే రొయ్యల్లో ఏమైనా వాటర్ అనేది ఉంటే బయటకు వచ్చేస్తుంది. వచ్చేసి రొయ్య బాగా మెత్తగా అవుతుందండి. అందుకోసం అయితే సాల్ట్ వేసి అయితే ఉడికించుకుందాం. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇదైతే ఇప్పుడు సిమ్లో పెట్టుకుని మూత వేసుకుందాం కాసేపు అయితే. కర్రీలోకి అయితే కొంచెం అయితే మసాలా అయితే నూరుకుందామండి. కొంచెం అంత అల్లం, ఒక వెల్లుల్లిపాయ, కొంచెం జీలకర్ర అయితే తీసుకున్నాను. మేమైతే రోట్లో వేసి అయితే దంచుకుందాం. ఒకసారి ఇది వేగిందో లేదో ఒకసారి కలిపేసుకుందాం. వాటర్ అనేవి చూసావా రొయ్యలు అవి బయటకు వచ్చేస్తున్నాయి. ఇంకా చాలా వేగాలి ఇది. దీన్ని అయితే వేగించుకుందాం. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు అయితే దీన్ని ఇలానే ఉంచేద్దామండి. అన్నం అయితే పొంగు వచ్చేసింది, ఉడికిపోతుంది. ఇవన్నీ అయితే ఈ చిన్న రోట్లో అయితే వేసేసుకుందాం.
వేసుకుని అయితే మెత్తగా అయితే దంచేసుకుందాం. ఇదైతే ఇంకా వాటర్ ఇదైతే ఇంకా ఇంకలేదండి, అదే వాటర్ అనేది ఇంకా పోలేదు. వాటర్ పోయే వరకు అయితే ఉడికించుకుందాం. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకున్నాం కదండి, జీలకర్ర కూడా వేసాను, అది కూడా అయితే వేసేస్తున్నాను. వేసేస్తే ఈ అల్లం స్మెల్ బాగుంటుంది. ఎప్పుడో అప్పుడు దంచుకుని వేసుకుంటే బాగుంటుందండి. అందుకని నేనైతే ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎప్పటికప్పుడే దంచి వేస్తాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, ఇప్పుడు అయితే పసుపు అయితే వేసేసుకుందాం దీంట్లో. పసుపు కూడా వేసేసి కలిపేసుకున్నాం కదండి. దీనిలో అయితే కారం కూడా వేసేసుకుందాం. మేము కొంచెం కారం ఎక్కువ తింటామండి, అందుకనే అయితే ఎక్కువ కారం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో ధనియాల పౌడర్ అయితే వేస్తాను. ఫోన్ అయితే కెమెరా బాగాలేదు, అందుకోసం అయితే ఇలా వస్తుంది, కానీ కలర్ చాలా ఎర్రగా ఉంది కర్రీ అయితే మాత్రం. ఇప్పుడు అయితే ధనియాల పౌడర్ కూడా వేసేసాను, అన్నీ వేసి కలిపేసానండి. కూర అయితే మనకి ఇంకా రెడీ అయిపోతుంది. లైటింగ్ వెలిగి పోక కర్రీ నీట్గా కనిపించట్లేదు, కానీ చాలా ఎర్రగా అయితే ఉందండి. అన్నీ అయితే వేసేసాం కదండి. ఇప్పుడు కర్రీలో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. కొంచెం అంత ఉడికితే ఇంకా బాగుంటుంది. రొయ్యలు కదా, బాగా ఉడకాలి, లేకపోతే అంత హెల్తీ కాదండి. అందుకోసం అయితే సరిగ్గా బాగా ఉడికే వరకు అయితే మనం ఉడకనిచ్చుకుందాం. ఇప్పుడు వాటర్ కూడా యాడ్ చేసాం కదా, ఇప్పుడైతే మంట హైలో పెట్టుకుని కొంచెం తొందరగా ఉడికించేసుకుందాం. కర్రీ అయితే ఉడికిపోతుందండి, ఇంకా కొంచెం ఉంది. టేస్ట్ ఎలా ఉందో చూసుకుని ఏం సరిపోలేకపోతే అవి వేసుకుందాం. అన్నీ సరిపోతాయిలే, కొంచెం తక్కువ అయితే సాల్ట్ మాత్రం తగ్గిద్దండి అంతే. మనకి కర్రీ అయితే దగ్గరికి వచ్చేసింది. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా ఇంకపోతే మనకి ఎంతో టేస్టీ అయినా రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
ఇప్పుడైతే మనకి ఎంతో టేస్టీ అయినా పచ్చిరొయ్యలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. అవి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూసాం కదండి అంతా వీడియో అంతా. ఇప్పుడైతే ఇలా దగ్గరికి అయిపోయింది కదా. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all. మనకి ఎంత టేస్టీ అయినా రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది.